శ్రీ మహాగణాధిపతియే నమ శ్రీమాత్రే నమ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం దేవగురువైన బృహస్పతి త్వక్రించి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా గురువు మిథున సంక్రమణం ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో గురువు మిథున సంక్రమణం అనేది ఏ రాశులకి ఎలాంటి మూర్తిత్వాన్ని కలిగింపజేస్తుందో సంచారాన్ని బట్టి మూర్తిత్వాన్ని బట్టి గురువు మిథున సంక్రమణం అనేది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి దేవగురువైన బృహస్పతి కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వక్రించి ప్రవేశిస్తున్నాడు అంటే గురువు వెనక్కి వస్తున్నాడు డిసెంబర్ ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి కర్కాటక రాశిలో ఉన్న గురువు వక్రించి అంటే రివర్స్లో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలా ప్రవేశించిన గురువు మిథున రాశిలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటో తేదీ వరకు ఉంటాడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మిథునంలో ఉన్న గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటో తేదీ వరకు వక్రించి మిథున రాశిలోకి వచ్చినటువంటి గురువు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తాడు శాస్త్ర గ్రంథాలలో ఏం చెప్పారంటే జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే రెండో రాశిలో కానీ ఐదో రాశిలో కానీ ఏడో రాశిలో కానీ తొమ్మిదో రాశిలో కానీ పదకొండో రాశిలో కానీ గురువు ఉన్నట్లయితే అలాంటి గురువు అదృష్టాన్ని కలిగింపజేస్తాడు శుభ ఫలితాలని ఇస్తాడు అలా కాకుండా జన్మరాశి నుంచి పెట్టినప్పుడు వచ్చే మిగిలిన స్థానాలలో గురువు ఉన్నట్లయితే అటువంటి గురువు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తాడని శాస్త్రంలో చెప్పారు కాబట్టి శాస్త్రంలో గోచారము అని ఉంటుంది ఈ గోచారం ఏం చెప్తుందంటే జన్మరాశి నుంచి పెట్టినప్పుడు వచ్చే రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ రాసుల్లో గురువు ఉన్నట్లయితే అలాంటి గురువు విశేషమైనటువంటి అదృష్టాన్ని కలిగింపజేస్తాడు అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పారు అలాగే గురుగ్రహము సంచారం మారినప్పుడు గురువుకి ప్రత్యేకమైనటువంటి మూర్తిత్వం తీసుకోమని కూడా శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు మూర్తిత్వము అంటే అర్థం ఏంటంటే ఏ గ్రహమైనా సరే ప్రధాన గ్రహాలు అంటే రాహువు కేతువు గురువు శని ఈ నాలుగు ప్రధాన గ్రహాలు దీర్ఘకాల సంచారం చేసే గ్రహాలు ఈ దీర్ఘకాల సంచారం చేసే గ్రహాలు ఎప్పుడైనా మారినప్పుడు ఆ గ్రహాలకు మూర్తిత్వాన్ని కూడా తీసుకోమని చెప్పి శాస్త్రంలో చెప్పారు ఆ మూర్తిత్వం నాలుగు రకాలుగా చెప్పారు సువర్ణమూర్తి రజతమూర్తి తామ్రమూర్తి లోహమూర్తి అని నాలుగు రకాలైన మూర్తిత్వాలు చెప్పారు గ్రహము ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి వచ్చినప్పుడు గ్రహానికి మూర్తిత్వం అనేది ఎలా నిర్ణయించాలో శాస్త్రంలో చెప్పారు గ్రహానికి మూర్తిత్వాన్ని ఎలా నిర్ణయించాలంటే రాహు కానీ కేతువు కానీ గురువు కానీ శని కానీ ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు ఆ మారుతున్న సమయంలో చంద్రుడు ఎక్కడున్నాడో చూసుకోవాలని శాస్త్రంలో చెప్పారు జన్మరాశి నుంచి చంద్రుడు ఉన్న రాశిని లెక్కబెట్టుకుంటే వచ్చే అంకె అనేది మూర్తిత్వాన్ని తెలియజేస్తుంది కాబట్టి డిసెంబర్ ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వక్రించి మారిన సమయంలో చంద్రుడు ఎక్కడున్నాడంటే వృషభ రాశిలో ఉన్నాడు అంటే గురువేమో కర్కాటక రాశిలో నుంచి మిథున్ రాశిలోకి వస్తున్నాడు సరిగ్గా అదే టైంలో నవగ్రహాల్లో చంద్రుడు ఎక్కడున్నాడు వృషభ రాశిలో ఉన్నాడు మనకు మూర్తిత్వం కావాలంటే ఏం చూసుకోవాలి చంద్రుడు ఎక్కడున్నాడో చూసుకోవాలి చంద్రుడు వృషభ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి మూర్తిత్వం అనేది చూడాలి ఒక్కొక్క రాశిని తీసుకోవాలి ఇప్పుడు మేష రాశి నుంచి చూసుకున్నప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో ఆ రాశి ఎన్నో రాసి అయిందో చూసుకోవాలి చంద్రుడు వృషభ రాశిలో ఉన్నాడు కాబట్టి మేషరాశి తర్వాత వృషభ రాశి వచ్చింది అంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు రెండో స్థానంలో చంద్రుడు ఉన్నాడు మేషరాశికి చంద్రరాశి రెండో రాశి అయ్యింది అలా వృషభ రాశికి చంద్రరాశి ఒకటి అయ్యింది మిథున రాశికి పన్నెండు కర్కాటక రాశికి పదకొండు సింహరాశికి పది రాశికి తొమ్మిది తులారాశికి ఎనిమిది వృశ్చిక రాశికి ఏడు ధనుస్సు రాశికి ఆరు మకర రాశికి ఐదు కుంభరాశికి నాలుగు వీనరాశికి మూడు ఇలా నెంబరు చంద్రరాశికి వచ్చింది చంద్ర రాశి అంటే చంద్రుడున్న రాశి అని అర్థం దీన్ని బట్టి మూర్తిత్వాన్ని నిర్ణయించాలి ఏ గ్రహమైనా సరే సువర్ణమూర్తిగా ఉండాలంటే ఒకటి ఆరు పదకొండు ఇవి రావాలి రజతమూర్తిగా ఉండాలంటే రెండు ఐదు తొమ్మిది రావాలి తామ్రమూర్తిగా ఉండాలంటే మూడు ఏడు పది రావాలి లోహమూర్తిగా ఉండాలంటే నాలుగు ఎనిమిది పన్నెండు రావాలి దాన్ని బట్టి మూర్తిత్వం అనేది నిర్ణయిస్తారు అంటే ఈ దీర్ఘకాల సంచార గ్రహం గురువు మారినప్పుడు కేవలం సంచారం మాత్రమే కాదు గురువుకు వచ్చినటువంటి మూర్తిత్వం బట్టి కూడా ఫలితం ఉంటుంది ఆ మూర్తిత్వం ఎలా తెలుస్తుంది అంటే మీ జన్మరాశి నుంచి చంద్ర రాశి ఎన్నో రాశు పెట్టుకోవాలి అంటే చంద్రుడు గురువు మారేటప్పుడు ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశిని పెట్టుకోవాలి అలా పెట్టుకున్నప్పుడు వచ్చేటటువంటి నెంబర్ను బట్టి ఆ రాశికి సువర్ణమూర్తిత్వం వచ్చిందా రజతమూర్తిత్వం వచ్చిందా లోహమూర్తిత్వం వచ్చిందా తామ్రమూర్తిత్వం వచ్చిందా అని తెలుస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో సువర్ణమూర్తిత్వం ఉన్నటువంటి రాసులు ఏంటంటే ఒకటి ఆరు పదకొండు నెంబర్స్ వచ్చిన రాసులు ఆ రాసులు ఏంటంటే వృషభ రాశికి ఒకటి వచ్చింది ధనుస్సు రాశికి ఆరు వచ్చింది కర్కాటక రాశికి పదకొండు వచ్చింది కాబట్టి వృషభ రాశి ధనుస్సు రాశి కర్కాటక రాశి ఈ మూడు రాశులకి గురువుకి సువర్ణమూర్తిత్వం వచ్చింది ఆ తర్వాత రజత మూర్తిత్వం రజత మూర్తిత్వం అంటే ఏంటంటే రజత మూర్తిత్వానికి రెండు ఐదు తొమ్మిది అనే నెంబర్స్ రావాలి ఇప్పుడు పన్నెండు రాసుల్లో మేషరాశికి రెండు అనే నెంబర్ వచ్చింది ఆ తర్వాత మకర రాశికి ఐదు అనే నెంబర్ వచ్చింది తర్వాత కన్యా రాశికి తొమ్మిది అనే నెంబర్ వచ్చింది కాబట్టి మేషరాశి మకర రాశి కన్యా రాశి ఈ మూడు రాశులు కూడా గురువు రజతమూర్తి అవుతాడు ఆ తర్వాత మూడోది తామ్రమూర్తి తామ్రమూర్తికి ఏ నెంబర్లు తీసుకోవాలంటే మూడు ఏడు పది నెంబర్స్ తీసుకోవాలి ఇప్పుడు ద్వాదశ రాశులలో రాశికి మూడు నెంబర్ వచ్చింది అలాగే వృశ్చిక రాశికి ఏడు నెంబర్ వచ్చింది సింహరాశికి పదో నెంబర్ వచ్చింది కాబట్టి మీనరాశి వృశ్చిక రాశి సింహరాశి ఈ మూడు రాశులకి కూడా గురువు సంచారం అనేది తామ్రమూర్తిత్వాన్ని ఇచ్చింది ఇక చివరగా లోహమూర్తిత్వం అంటే నాలుగు ఎనిమిది పన్నెండు నెంబర్స్ తీసుకోవాలి ఈ నెంబర్స్ ఏ రాశులకు వచ్చినాయి అంటే కుంభరాశికి నాలుగు నెంబరు అలాగే తులారాశికి ఎనిమిది నెంబరు మిథున రాశికి పన్నెండు నెంబరు వచ్చింది కాబట్టి కుంభరాశి తులారాశి మిథున రాశి ఈ మూడు రాశులకి గురువుకి లోహమూర్తిత్వం వచ్చింది కాబట్టి ఎప్పుడైనా గ్రహం మారింది అంటే కేవలం సంచారం మాత్రమే కాకుండా సువర్ణమూర్తి రజతమూర్తి లోహమూర్తి తామ్రమూర్తి ఏ మూర్తిత్వం ఆ గ్రహానికి వచ్చిందో తీసుకోవాలి సువర్ణమూర్తి రజతమూర్తి ఈ రెండు మూర్తిత్వాలు వస్తే ఆ గ్రహం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది తామ్రమూర్తి లోహమూర్తిత్వం వస్తే ఆ గ్రహము చెడు ఫలితాలనిస్తుందని శాస్త్రంలో చెప్పారు ఈ మూర్తిత్వం ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి ఈ మూర్తిత్వం ఎలా తీసుకోవాలంటే గ్రహము మారినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి మన జన్మ రాశి నుంచి చంద్రుడు ఉన్న రాశిని లెక్క పెట్టుకోవాలి ఆ నెంబర్ అనేదే సువర్ణమూర్త రజతమూర్త లోహమూర్త తామ్రమూర్త అనే విషయాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇప్పుడు ద్వాదశ రాశులకి సంచారం బట్టి అంటే జన్మరాశి నుంచి లెక్కపెట్టినప్పుడు వచ్చి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు అనే సంచారం బట్టి సువర్ణమూర్తి రజతమూర్తి లోహమూర్తి తామ్రమూర్తిని బట్టి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో పూర్తిగా తెలుసుకుందాం తదుపరి మీనరాశి మీనరాశి వాళ్ళకి గురువు సంచారంలో మార్పు వల్ల వచ్చే ఫలితాలు పరిశీలిస్తే మీనరాశి నుంచి చూసుకున్నప్పుడు మీనం మేషం వృషభం మిథునం గురువు సంచారంలో మార్పు నాలుగో స్థానంలో ఏర్పడుతుంది శాస్త్ర పరంగా గురువుకు నాలుగో సంచారం యోగించదు కాబట్టి మీనరాశి వాళ్ళకి గురువు సంచారంలో మార్పు అనేది వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది అంతేకాకుండా మీనరాశి వాళ్ళకి గురువుకు వచ్చినటువంటి మూర్తిత్వం ఏంటంటే తామ్రమూర్తిత్వం తామ్రమూర్తిత్వం వచ్చింది కాబట్టి ఈ తామ్రమూర్తిత్వం అనేది కూడా యోగించదు కాబట్టి గురువు మీనరాశి వాళ్ళకి కొద్దిగా వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తాడు ఎందుకంటే గురువుకు నాలుగో సంచారం యోగించదు కాబట్టి శాస్త్ర పరంగా గురువు సంచారంలో మార్పు అనేది మీనరాశి వాళ్ళకి తామ్రమూర్తిత్వానికి గురువు ఇచ్చింది కాబట్టి మీనరాశి వాళ్ళు ప్రతి విషయంలో ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయాలి గురువు కొన్ని ప్రత్యేకమైన వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తాడు అయినప్పటికీ గురు బలాన్ని పెంపొందింపజేసుకోవటానికి పరిహారాలు పాటించినట్లయితే ఆ వ్యతిరేక ఫలితాలన్నీ మబ్బులు వీడిపోయినట్లు వీడిపోతాయి వ్యతిరేక ఫలితాలను కూడా అనుకూల ఫలితాలుగా మార్చుకోవటానికి గురువుకు సంబంధించిన పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి ప్రధానంగా గురువు నాలుగో సంచారము తామ్రమూర్తిత్వం వల్ల మీనరాశి వాళ్ళకి తట్టుకోలేనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి అంటే మనీ ఎక్స్పెండిచర్ అనేది విపరీతంగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి మీనరాశి వాళ్ళు రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట పది రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఉంది కాబట్టి మీరు రూపాయి ఖర్చు పెడుతున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేసుకోండి వృధాగా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకండి ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువైపోతూ ఉంటుంది తస్మాత్ జాగ్రత్త ప్రతి రూపాయి ఒకటికి పదిసార్లు ఆలోచించే మీనరాశి వాళ్ళు ఖర్చు చేసుకోండి రుణాలయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు మీనరాశి వాళ్ళు అప్పులు చేయకండి ఒకవేళ అప్పు చేయాల్సి వచ్చినా సరే చిన్న మొత్తంలో అప్పు చేయండి పెద్ద మొత్తంలో మాత్రం అప్పు చేయకండి అనుకోకుండా బంధువులకు సంబంధించిన ఒక వార్త మనసుకు బాధను కలిగింపజేస్తుంది అటువంటప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి మనసును కల్లోలపరుచుకోకండి స్థిర చిత్తంతో దైవ బలాన్ని నమ్ముకుని ముందడుగు వేసే ప్రయత్నం చేయండి అలాగే స్థాన భ్రంశం అనేటటువంటిది కనిపిస్తోంది అంటే మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉంటున్నారో అది మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ గురువు సంచారంలో మార్పు వల్ల ఆ స్థానాన్ని విడిచిపెట్టి దూరస్థానానికి దూర ప్రాంతానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి భ్రంశం అనేది కనిపిస్తోంది అటువంటప్పుడు సహనంతో దృఢ సంకల్పంతో ఆత్మవిశ్వాసంతో స్థాన చలనానికి సిద్ధం కండి అలాగే ఒక్కొక్కసారి కొంతమంది మిమ్మల్ని మానసికంగా అవమానిస్తూ ఉంటారు అటువంటి వ్యక్తుల మాటలు పట్టించుకోకండి వాళ్ళని చూసి చూడనట్లుగా వదిలేయండి మీ మనసుకు సర్ది చెప్పుకొని దైవనామస్మరణ చేసుకుంటూ ముందడుగు వేయండి ఎటువంటి ఆందోళనకు గురి కాకండి బుద్ధి అనేటటువంటిది చెంచలంగా ఉంటుంది ప్రధానంగా మీనరాశి వాళ్ళకి నాలుగో స్థానంలో గురువు సంచారం అందులోనూ గురువుకు తామ్రమూర్తిత్వం రావటం వల్ల చెంచలమైన బుద్ధి పెరుగుతుంది ఫికిల్ మైండ్ పెరుగుతుంది ఆ ఫికిల్ మైండ్ తగ్గించుకోవాలి మనస్సు స్థిరంగా ఉంచుకోవాలి దైవనామస్మరణ అనేది ఆ చెంచలమైనటువంటి బుద్ధిని తగ్గింపజేస్తుంది బంధువులతో కూడా కొద్దిగా విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి మీనరాశి వాళ్ళు బంధువులతో మాట్లాడేటప్పుడు బంధువులతో వ్యవహరించేటప్పుడు ఎలాంటి గొడవలు రాకుండా స్నేహపూర్వకంగా మాట్లాడండి చిరునవ్వుతో మాట్లాడండి బంధువులతో అవసరమైనంత మేరకే మాట్లాడుతూ ఉండే ప్రయత్నం చేయండి కాబట్టి గురువు సంచారంలో మార్పు అనేటటువంటిది మీనరాశి వాళ్ళకి కొద్దిగా పరీక్షాకాలంగా ఉంటుంది నాలుగో స్థానంలో గురువు సంచారం గురువుకు వచ్చిన మూర్తిత్వం తామ్రమూర్తిత్వం ఈ రెండు కూడా వ్యతిరేక ఫలితాలని కలిగింపజేస్తాయి కాబట్టి గురువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పాటించుకొని దైవ బలాన్ని పెంపొందింపజేసుకున్నట్లయితే గురువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ సంపూర్ణంగా మటుమాయమైపోతాయి మబ్బులు వీడిపోయినట్టు వీడిపోతాయి అప్పుడు గురువు మీనరాశి వాళ్ళకు కూడా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తాడని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు శాస్త్ర పరంగా దేవగురువైన బృహస్పతి వక్రించి మిథున రాశిలోకి ప్రవేశించటం అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది కొన్ని రాశులకి అనుకూల ఫలితాలు ఇస్తుంది కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది అయితే కేవలం ఈ గురువు సంచారాన్ని బట్టే ఫలితాలనేవి పూర్తిగా ఉంటాయని భావించరాదు మిగిలిన గ్రహాల సంచారం కూడా ప్రభావాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది అంతేకాకుండా వ్యక్తిగత జాతకం అనేది ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది జన్మకుండలి అంటారు ఆ జన్మకుండలిలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నట్లయితే ఆ జన్మకుండలిలో దశలు అంతర్దశలు మీకు యోగిస్తున్నట్లయితే ఈ గురువు సంచారంలో మార్పు వల్ల వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ అవేవి మీకు కనిపించవు పూర్తిగా అనుకూల ఫలితాలే ఉంటాయి ఒకవేళ జన్మకుండలిలో మీకు అనుకూలత ఉండి గురువు సంచారం కూడా అనుకూలత ఉన్నట్లయితే అప్పుడు అనుకూల ఫలితాలు రెట్టింపు అవుతాయి కాబట్టి కేవలం గోచార పరంగా గురువు సంచారంలో మార్పును బట్టే పూర్తిగా ఫలితాలు ఉంటాయని ఎవ్వరూ భావించకండి వ్యక్తిగత జాతకం జన్మకుండలిలో జాతక చక్రములో గ్రహాల స్థానం బట్టి దశ అంతర్దశలను బట్టి కూడా ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది మిగిలిన గ్రహాల సంచారంలో మార్పును బట్టి కూడా ఫలితం ఉంటుంది అయితే కేవలం గురువు అనేటటువంటిది మాత్రమే మారటం వల్ల ఈ రకమైన ఫలితాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ ఫలితాలలో మూర్తిత్వాన్ని బట్టి సంచారాన్ని బట్టి ఏ రాసులకైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో వాళ్ళు గురుబలం పెంచుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి అప్పుడు వ్యతిరేకత తగ్గిపోయి అనుకూలత పెరుగుతుంది ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఒకవేళ గురువు మీకు అనుకూలంగా ఉన్నా పరిహారాలు చేసుకోండి మీకు అనుకూలత రెట్టింపు అవుతుంది గురుబలం అద్భుతంగా పెరగాలంటే ఏ రాశి వాళ్ళైనా సరే ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతిరోజు చిటికటి పసుపు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి స్నానం చేసిన తర్వాత తడి గంధము నుదుటన బొట్టులాగా ధరించండి అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి వరకు ఈ గురువు సంచారం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు వచ్చే గురువారాలు ఎప్పుడైనా సరే గురువారం పూట వీలైనప్పుడు నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించండి లేదా ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి వీలైనప్పుడు గురువారం దానం ఇవ్వండి శనగలు దానం ఇచ్చినా నానబెట్టి ఆవుకు తినిపించినా గురుబలం విశేషంగా పెరుగుతుంది అందులోనూ గురుహోర అని ఉంటుంది గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ గురుహోర ఉంటుంది గురువారం గురుహోర ఈ సమయాల్లో ఉంటుంది ఆ సమయాల్లో శనగలు దానం ఇచ్చినా నానబెట్టి ఆవుకు తినిపించినా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అలాగే గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామికి గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించినా విపరీతంగా గురుబలం పెరుగుతుంది గురువుకు అధిష్టాన దైవం శివుడు కాబట్టి ఎవరైతే గురువారం ప్రదోష కాలంలో కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేసుకుంటూ ఓం నమో భగవతే రుద్రాయ అని జపించుకుంటారో వాళ్ళకు విపరీతంగా గురుబలం పెరుగుతుంది గురువు గోచార పరంగా ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి అలాగే దేవగురువైన బృహస్పతికి సంబంధించి కూడా అద్భుతమైన మంత్రం ఉంది బృం బృహస్పతయే నమ చాలా శక్తివంతమైన మంత్రం కాబట్టి ప్రతిరోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురుబలం తక్కువగా ఉన్న రాశుల వాళ్ళు గురుబలం పెరగటానికి గురుబలం అనుకూలంగా ఉన్న ఇంకా రెట్టింపు అవటానికి బృం బృహస్పతయే నమః అని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ చదువుకొని బయటికి వెళ్ళండి బృం బృహస్పతయే నమః ఈ మంత్రం చదువుకుని వెళితే విశేషంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు వల్ల శాస్త్ర పరంగా మీ రాశికి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా గ్రహాల సంచారంలో మార్పు వల్ల వచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలంగా మారటానికి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మాచిరాజ్ భక్తి ఛానల్ తప్పకుండా చూడండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి కామెంట్ చేయండి మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న బెల్సింబల్ని ఒకటం మాత్రం మర్చిపోకండి సర్వే భవంతో స్వస్తి